Andhra Pradesh నూతన సర్కారు కొలువుదీరింది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, మంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో ఈ కార్యక్రమం జరిగింది. చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్తో పాటు మరో ఇరవై మూడు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఏపీ కొత్త కేబినెట్లో టీడీపీ నుంచి ఇరవై మందికి, జనసేన నుంచి ముగ్గురికి మరియు బీజేపీ నుంచి ఒక్కరికి చోటు దక్కింది. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి రాజకీయ నాయకులు, సినీ రంగ ప్రముఖులతో పాటు పెద్ద సంఖ్యలో జనం హాజరయ్యారు. ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, మాజీ ఉపరాష్ట్రమంత్రి వెంకయ్య నాయుడు, పలువురు కేంద్ర మంత్రులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఇందులో పాల్గొన్నారు. సినీ నటుడు చిరంజీవి, రజనీకాంత్తో పాటు ఇతర సెలబ్రిటీలు కూడా అటెండ్ అయ్యారు. కార్యక్రమం ముగిశాక ప్రధాని మోడీ స్టేజ్పై ఉన్న నేతలందరినీ పలకరించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చిరంజీవితో కలిసి ముచ్చటించారు. ఆ దృశ్యం అందాన్ని రిపీట్ ఆ దృశ్యం అందరినీ ఆకట్టుకుంది.